కూస్తే తెలంగాణ కోల్పోయిందా ఆర్టీసీ డ్రైవర్లతో ఇందిరా పార్క్ దగ్గర ధర్నా చేపిస్తావా నీ కొడుకు ఆవారగాన్ని ఆడికి పంపించి వాడు కాకింగ్ చేసుకుంటాడు వాడు రామారావా రామారావా నాకు అర్థం కాలే కాక్యాంగ్ వేసుకుని ఆటోలో తిరిగితే ఆయన ఆటో రాముడు అయిపోతాడంట కొంచెమన్నా సిగ్గుండాలనే తెలంగాణ సమాజం ఏమనుకుంటుందని ఇంత సిగ్గు సేరం తప్పిపోతారా పది నెలలకే ఇట్లాంటోని నేను ఎవరిని చూడలే ఇవాళ అందుకే ఈ వేదిక మీద నుంచి మీరిచ్చిన ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యంలో పేదల సంక్షేమం కోసం పనిచేస్తున్నాం ఏ గడ్డ మీద నుంచి పోరాటం మొదలుపెట్టినమో అదే గడ్డ మీద సంవత్సరం పూర్తి చేసుకునే సందర్భంగా ఈ వరంగల్ పట్టణాన్ని నగరంగా మార్చి హైదరాబాద్తో పోటీ పడే విధంగా అభివృద్ధి చేయాలన్న ఆలోచనతోటి ఇవాళ మీకు నిధులను ఇవ్వడమే కాదు మీ గడ్డ మీదనే మొట్టమొదటి ఉత్సవం జరుపుకున్నాం ఈ ఉత్సవానికి వచ్చిన కాదు తెలంగాణ నలుమూలలు ఉన్నోళ్ళందరినీ కూడా ఆశీర్వదించండి ఇంకా నాలుగు సంవత్సరాలు కడుపు కట్టుకొని రోజుకు పద్దెనిమిది గంటలు ఒక్క రోజు ఒక్క గంట ఒక్క నిమిషం కూడా సెలవు తీసుకోకుండా మీకోసం పనిచేస్తా ఆఖరి శ్వాస వరకు చివరి రక్త పొట్టు వరకు ఈ నాలుగు కోట్ల తెలంగాణ బిడ్డల కోసమే నేను అంకితమై కేసీఆర్ అనే మొక్కను మళ్ళీ మొలవని అని తెలంగాణ రాష్ట్రంలో రాసి పెట్టుకోండి చెప్పినా నాడు ఓడిస్తాను ఓడించిన పార్లమెంటులో గుండు సున్నా అని చెప్పిన గుండు సున్నా తెచ్చిన పార్టీని మళ్ళీ మొలకెత్తని ఇయ్యనని ఈ వరంగల్ గడ్డ మీద నుంచే చెప్తున్న కేసీఆర్ కాసుకో చూద్దాం ఏందో మా కార్యకర్తల పౌరుషము నీ తాగుబోతు విధానాలు కుట్రలు కుతంత్రాలు తేల్చుకుందాం నువ్వు అనుకుంటున్నావేమో మౌనంగా ఫామ్ హౌస్లో వండుకుంటే నీ సంగతి నాకు తెలియదని నీ ముందు తెలుసు నీ వెనక తెలుసు నీ ఉపాయం తెలుసు నీ ఉబలాటము తెలుసు అన్నిటికీ కుక్క కాటుకు చెప్పుదెబ్బ అనే మందు నా దగ్గర సిద్ధంగా ఉంది తప్పకుండా నీకు పెడతా రా అసెంబ్లీకి మళ్ళొక్కసారి చెప్తున్నా రాబోయే స్వామి అసెంబ్లీకి రా చూస్తుందా చూస్తుందా ఎవడో ఇస్తే రాలే కుర్సీలకు తొక్కుకుంటూ వచ్చిన కుర్సీలో నిన్ను తొక్కుకుంటు వచ్చిన గుర్తు పెట్టుకో రా అసెంబ్లీకి మాట్లాడదాం తేనుద్దాం సిద్ధంగా ఉన్న తారీఖు పెట్టు సమయం పెట్టు వచ్చి చెప్తా బిడ్డ నీ సంగతి ధన్యవాదాలు సోదర్లారా మూడు రంగుల జెండా పట్టి సింగమోనే కదలే గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు ఇప్పుడు వరంగల్ హనుమకొండ జిల్లా సమాఖ్య అధ్యక్షులు రాణి రుద్రమదేవి మహిళా జిల్లా కేసీఆర్ ఏమో ఆడబిడ్డలకు పెత్తనం వస్తే తాగుబోతోళ్ళు ఉండరు తాగుబోతోళ్ళు లేకపోతే ఆయన సంఘాన్ని కోల్పోతాయని ఆయన అనుకుంటున్నాడు ఎందుకంటే ఈ రాష్ట్రంలో తాగుబోతుల సంఘానికి ఏకగ్రీవ అధ్యక్షుడు అని ఉన్నాడు అంటే ఆయన కేసీఆర్ ఈ వేదిక మీద నికట్ జరీన్ ఉన్నది ఆ అమ్మాయి బాక్సింగ్ కు ఛాంపియన్ ఈషా సింగ్ ఉన్నది ఆ అమ్మాయి స్పోర్ట్స్ కు అదే విధంగా దీప్తి అని వరంగల్ నుంచి పారామెడికల్ లో కాంస పథకం తెస్తే ఈ రోజు ప్రభుత్వ ఉద్యోగం ఇచ్చిన వాళ్ళ